హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనేది పిన్ టు పిన్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ ఓపెన్ అంటే మనకి మన ఓపెన్ మన వైపు ఉండేలాగా చూసుకొని ఇలాగైతే మడత అయితే తీసుకోవాలి. ముందుగా అయితే నేను ఐరన్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే తీసుకొని ఇలాంటి స్కేల్ అయితే ఒకటి తీసుకోండి. ఈ స్కేల్తోని ఇలాగా స్టేట్ ఉండేలాగా, ఇప్పుడు ఎందుకు అంటే ఇక్కడ ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ ఉంది కదా మనకి, ఈ ఎక్కువ తక్కువ ఉండకుండా ఇక్కడ మనం డైరెక్ట్గా ఒక స్కేల్తోని ఇలాగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద నడుము భాగం దగ్గర మనకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ సైడ్ కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ కావాలి కదా, ఈ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13.5 అండి. 13.5 దగ్గర ఎలా మార్కింగ్ వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు 13.5 దగ్గర మనం మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఎలాగా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని ఇక్కడ నుండి ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనకి 32 నడుము సైజు, 32 నడుము సైజుతోనే మనం డైరెక్ట్ అన్ని కొలతలు ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి 32 అంటే 32 డివైడెడ్ బై 4 అంటే 8 ఇంచులు. 8 ఇంచులు అనేది ఇక్కడ వచ్చింది మనకి. 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాము. ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ మనకి దాటు కావాలి కాబట్టి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇక్కడ నుండి పావు తక్కువ 2 అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు. 40 ఇంచులు ఎలా తీసుకుంటాము? ఇక్కడ వచ్చేసి 32లో 4 భాగాలు కదా, 4 భాగాలు నుండి 8 ఇంచులు. 8 ఇంచులకి 2 ఇంచులు అంటే 8 ఇంచులకి ప్లస్ 2 ఇంచులు ప్లస్ చేసుకుందాం. ప్లస్ చేసుకొని ఇక్కడ వచ్చేసి 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు మనకి షోల్డర్ మెజర్మెంట్ ఎలా వేసుకోవాలి? మెయిన్ బోట్ నెక్ వచ్చేసి షోల్డర్ అనేది ఎంత షోల్డర్ ఉందో అంత షోల్డర్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. ఎంత ఉంది మనకి ఇక్కడ? 14 ఇంచుల షోల్డర్ ఉంది. 14 ఇంచుల షోల్డర్ ఎలా తీసుకోవాలి? మనకి ఫుల్ షోల్డర్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. బోట్ నెక్ వచ్చేసి మామూలుగా అయితే మనం ఎంత తీసుకుంటాము? 30 ఇంచెస్ బిలో ఉన్న వాళ్ళకి 5 ఇంచులు, 5.5 ప్లస్ 6 ఇంచుల వరకు కూడా నెక్ డౌన్ అనేది మనం తీసుకుంటాం. షోల్డర్ వచ్చేసి 6 ఇంచుల వరకు కూడా మనం తీసుకుంటాం. కానీ బోట్ నెక్ వచ్చేసరికి మాత్రం కంపల్సరీ షోల్డర్ ఎంతైతే ఉందో అంత కంపల్సరీ తీసుకోవాలి ఇక్కడ. అది ఎలా అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చెస్ట్ చెస్ట్ సైజుని బట్టి కూడా మనం షోల్డర్ మెజర్మెంట్ అనేది వేసుకోవచ్చు. అది ఎలా అనేది అంటే చూడండి, ఇప్పుడు దీంట్లో సగం ఎంత వచ్చింది, 5 ఇంచులు. 5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇక్కడ నుండి మనకి షోల్డర్ కోసం అని చెప్పేసి ఒక 2.5 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 7.5 వచ్చింది. 7.5 అంటే మనకు షోల్డర్ ఎంత కావాలి, 14 ఇంచులు షోల్డర్ కావాలి. 14 ఇంచులు షోల్డర్ ఎక్కడి నుంచి కావాలి, ఇక్కడ నుంచి 14 ఇంచులు షోల్డర్. మనకి ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు, అంటే టోటల్లీ 7.5 అనేది మనం మార్కింగ్ అయితే వేసుకున్నాం. ఎక్కడి నుంచి వేసుకోవాలి, ఈ హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని 7.5 దగ్గర మాత్రం ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ ఏదైతే 7.5 తీసుకున్నామో, ఎంతైతే తీసుకున్నామో అదే మెజర్మెంట్ డౌన్ కూడా వచ్చేలాగా ఇలాగ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఇంచున్నర మనం ఎలాగ తీసుకుంటామో గ్యాప్, ఆ ఇంచున్నర ఈ విధంగా మార్కింగ్ అయితే, మీ దగ్గర స్కేల్ ఉందనుకోండి, రౌండ్ స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్తో తీసుకోండి, లేదు అనుకుంటే ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఇగో ఈ స్కేల్ అండి, మీకు తెలుసు అనుకుంటున్నాను. ఈ స్కేల్తో కూడా మనం ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాన్యువల్గా కూడా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి ఇప్పుడు వచ్చేసి ఎంత కావాలి, 17 ఇంచులు చంక రౌండ్ అనేది కావాలి. 17 ఇంచులు చంక రౌండ్ దగ్గర మనం ఎలా వేసుకుంటాము, ఈ విధంగా షోల్డర్ జారకుండా ఉండడానికి మనం వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి, హాఫ్ ఇంచ్ ఇక్కడ కిందకి ఇలాగా అనేది మార్కింగ్ వేసుకుంటాం. కానీ బోట్ నెక్ వచ్చేసి షోల్డర్ ఎలా జారదు కదా, ఈ విధంగా ఒక పావు ఇంచ్ డౌన్ చేసుకొని పావు ఇంచ్ పైకి అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం చూసుకుందాం ఎంత ఉందనేది. ఇక్కడ నుంచి చూసుకుంటే 8.5 వచ్చింది. 8.5 అంటే రెండు భాగాలు చేసుకుందాం. 8.5లో రెండు భాగాలు ఎంత వచ్చింది, 17 ఇంచులు అనేది వచ్చింది. 17 ఇంచుల దగ్గర మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ అయితే పర్ఫెక్ట్ గా వేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పావుతక్కువ 2 తీసుకున్నాము, ఇక్కడ పావుతక్కువ 2 అంటే ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇక్కడ మనం ఎంత తీసుకోవాలి, ఇక్కడ 5 ఇంచులు వచ్చింది. మనం 5 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే 4.5 కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ షోల్డర్ ఎక్కువ కావాలి అనుకుంటే 4.5 వేసుకోవాలి, తక్కువ కావాలి అనుకుంటే 5 ఇంచులు వేసుకోవాలి. 5 ఇంచులు వేసుకుంటే ఇక్కడ ఎంత వస్తుంది, ఇంచున్నరే వస్తుంది, అంతే కదా, ఇంచున్నర వస్తుంది. అందుకని చెప్పేసి నేను 4.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. అక్కడ 4.5 వేసాను, ఇక్కడ కూడా 4.5 మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టి 4.5 దగ్గర మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ నుండి 3.5 దగ్గర మ్యాక్సిమం 3.5, 3, 3.5 కంటే ఎక్కువగా తీసుకోకూడదు. ఇక్కడ వచ్చేసి 3.5 దగ్గర నేను అనేది ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్నాం.
చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఈ పార్ట్లో మనం పార్ట్ నెక్ అయినా లేదనుకుంటే డ్రాప్ అయినా లేకపోతే ఈ విధంగానైనా లేకపోతే ఈ విధంగానైనా మన ఇష్టం, కస్టమర్ ఆప్షన్లో ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ అనేది ఈ పార్ట్లో మనం తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు కస్టమరు ఇక్కడ ఏ నెక్ అవసరం లేదు. కస్టమర్కి వచ్చేసి బ్యాక్ సైడ్ 3 ఇంచెస్ పైకి ఉండాలి, ఫ్రంట్ సైడ్ అంటే బ్యాక్ సైడ్ 3 ఇంచెస్ కట్టు పైకి ఉండేసి ఇక్కడ వచ్చేసి థ్రెడ్లు పెట్టమన్నారు. అది ఎలా అనేది చూద్దాం. ఇక్కడ నేను ఏదైతే రాంగ్ ఇదంతా, ఎందుకంటే మీకు చూపించడం కోసం వేసింది మార్కింగ్. ఇప్పుడు ప్లస్ 10 వస్తుంది కదా, ఓకే. ఇప్పుడు వచ్చేసి నాకు ఇక్కడ 3 ఇంచులు అనేది కావాలి. 3 ఇంచులు ఎలా తీసుకుంటాను, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా, ఇక్కడ నుంచి 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇది నీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలాగనేది. ఇది కటింగ్ కూడా చేస్తాను, ఇప్పుడు కాదు. మన ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మీకు అది కూడా చూపిస్తాను ఎలాగనేది. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోండి. బోట్ నెక్ కట్ చేయడం కూడా చాలా ఈజీనండి. బోట్ నెక్ బ్లౌజ్ ఈ విధంగా కటింగ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ కూడా ఎలాగనేది చూద్దాం. ఈ విధంగా 4 వరుసలు అంటే ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఇది వచ్చేసి అవతల వైపు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే మనము వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా వదిలేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచులు ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది తీసుకొని ఇక్కడ 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా మనకు ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందండి, ఎందుకంటే బాగా వెహికల్స్ వెళ్తున్నాయి రోడ్డు మీద, కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 5 ఇంచులు. 5 ఇంచుల దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం చంక రౌండ్ దగ్గర, చంక రౌండ్ ఎంత ఉంది మనకి 17 ఇంచులు. 17 ఇంచులు అంటే ఇంచుమించు ఒక 3.25 దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత 8.5, 8.5 దగ్గర డైరెక్ట్ గా ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నారు. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ లో ఎంత పెట్టుకున్నాము, 1.75 అనేది ఇక్కడ మార్కింగ్ తీసుకున్నాము. ఇక్కడ కూడా 1.75 అనేది మార్కింగ్ అనేది తీసుకోవాలి.
ఈ విధంగా మనం మార్కింగ్ అయితే వేసుకుని కటింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు కూడా తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ లోతు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు లోతు భాగం ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడైతే ఈ లోతు భాగాన్ని తీసుకోవడానికి ప్యాటర్న్స్ కూడా వచ్చాయండి. డైరెక్ట్ ఇబ్బంది లేకుండా ఒక ప్యాటర్న్ అనేది తీసుకుంటే ఖచ్చితంగా మనకి స్కేల్ అంటే ఇలాగ ఆమ్ హోల్ ఉండేలాగా చూసుకునే స్కేల్ ఒకటి వచ్చింది. ఈ చంక రౌండ్ తీసుకునే హోలు, ఆ స్కేల్ అనేది తీసుకుంటే మనకి ఈ పార్ట్లు అనేది ఉండవు. డైరెక్ట్ గా మనం స్కేల్ పెట్టేసి మార్కింగ్ అనేది వేసుకుంటాము, డైరెక్ట్ గా తీసుకుంటాము. ఈ విధంగా కాట్ అనేది తీసుకున్నాను. అలాగా ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రాని ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు వీల్ మార్కర్ తోని ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలాగా ఒక హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీల్ మార్కర్ తోని మనం మార్కింగ్ అయితే వేసుకుందాం. ఈ విధంగా అయితే బ్యాక్ తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కప్స్ వేయాలండి. కప్స్ కూడా మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఇక్కడ మనం ఏదైతే ఖర్చు హాఫ్ ఇంచ్ వదులుకున్నామో ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టిన తర్వాత మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక 1.5 ఇంచ్ కిందికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. సేమ్ టు సేమ్ వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనకు డౌన్ సైడ్ స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి ఇక్కడ మనం మార్కింగ్ వేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే స్ట్రేట్ లైన్ కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా మనకు స్ట్రేట్ లైన్ కావాలి కాబట్టి ఇక్కడ కూడా ఈ విధంగా లైన్ అనేది వేసుకొని ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి చంక లోతు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ అయితే తీసుకొని డైరెక్ట్ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక 1 ఇంచు ఇక్కడ నుండి ఖర్చు కోసం అని చెప్పేసి ఒక పావు తక్కువ 2 అనేది మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం ఎంత తీసుకుంటాము, మనకు నడుము సైజు వచ్చేసి 32. 32 అంటే ఇంచుమించు 3.5 వరకు తీసుకోవచ్చు నడుము సైజు. చెస్ట్ సైజ్ ఎంత వచ్చింది, 40 ఇంచులు. 40 ఇంచులు అంటే ఇంచుమించు మనం ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 2, పావు తక్కువ 3 వరకు ఈ విధంగా మార్కింగ్ అయితే తీసుకోవాలి.
ఇక్కడ నుండి ఒక 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని పైకి అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఎంత కావాలి, 3.25 ఉంది కదా, 3.25 దగ్గర నుంచి ఈ విధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని మనకి 32 కదా, 8 ఇంచులు, 4 భాగాలు 8 ఇంచుల దగ్గర, అంటే ఇక్కడ 3.25 ప్లస్ ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి మనకి ఒక 5.25, మనకు చెస్ట్ పాయింట్ తెలియనప్పుడు ఏం చేయాలి, మనకు ఒక 5.25 ఇక్కడ నుంచి తీసుకుంటే చెస్ట్ పాయింట్ అనేది మీకు ఆటోమేటిక్గా వస్తుంది. చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి 10 ఇంచులు. ఈ విధంగా అనేది మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నాము, 3.5 తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 4 అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రాగా పైకి మార్కింగ్ అయితే వేసుకోవాలి. 1 ఇంచ్ 1.5 ఇంచ్ వరకు కూడా ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు వచ్చేసి ఈ పాయింట్ ఏదైతే ఉందో కలుపుకోవడం కోసం అని చెప్పేసి, ఇప్పుడు చంకలో కలుపుతాం, నార్మల్ బ్లౌజ్కి ఏం చేస్తాం, డైరెక్ట్ ఇలా చంకలో కలుపుతాం, అప్పుడు షేప్ అవుట్ అయిపోతుందిగా. అందుకని చెప్పేసి అలా తీసుకోకుండా ఎలా తీసుకోవాలనేది మేము ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఒక 6 ఇంచులు, 7.5 మనం తీసుకున్నాము, 6 ఇంచులు ఉండేలాగా, అంటే ఇక్కడికి ఈ మార్కింగ్ అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా మనం ఇక్కడ ఒక 2.5 వరకు దాట్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ దాట్ తీసుకుంటే ఇంకా చాలా బాగా నీట్గా వస్తుంది. అది ఎలా అనేది మీకు స్టిచ్చింగ్ వీడియోలో కూడా అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఫ్రంట్ 5.5 అంటే ఫ్రంట్ వచ్చేసి 6 ఇంచులు కిందికి అనేది నేను డౌన్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కిందికి అనేది తీసుకుంటున్నాను. కస్టమర్కి మెడ దగ్గరగా ఉండకూడదు అన్నారు, అందువల్ల అని చెప్పేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి డ్రా చేశాను. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోండి. బోట్ నెక్ బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. ఎక్కువ మెజర్మెంట్ కూడా మనకు అవసరం ఉండదు. షోల్డర్ మెజర్మెంట్, నడుం మెజర్మెంట్ ఉంటే మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసేయచ్చు. అది ఎలాగనేది మీకు ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక పావు ఇంచుతో ఈ విధంగా కటింగ్ అనేది ఇక్కడ షేప్ వచ్చేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారి ఈ విధంగా చూసుకుంటే మనకు అర్థమైపోతుంది.
ఈ విధంగా వీల్ మార్కర్తో అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నాకు ఫ్రంట్కి వచ్చేసి కప్స్ వస్తాయి, అందువల్ల నేను ఫ్రంట్ పార్ట్కి కప్స్ కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. Back part, front part, hands. Prince cut blouse అయితే కటింగ్ అయితే అయిపోయింది. బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కటింగ్ అయితే చేసుకుందాము. హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేసాను, కొంచెం స్పీడ్ మూమెంట్లో పెట్టి కటింగ్ అయితే చేసేసుకున్నాను. మనకి ఎక్స్ట్రా ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను. ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈజీ మెథడ్తో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. దీనికి పైపింగ్ అవసరం లేదన్నారు, పైపింగ్ లేకుండా మామూలుగా ఎమ్మింగ్ చేయమన్నారు. ఎమ్మింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా పైపింగ్ కంటే కూడా ఎమ్మింగ్ చేస్తే బ్లౌజ్ అందమే వేరండి, చాలా బాగుంటుంది. అది మీరు తమ్నేల్లో చూపించాను కదా, ఎలా ఉంది అనేది మీరే చూడండి. బ్లౌజ్ అనేది ఎమ్మింగ్ చేసుకుంటే చాలా చాలా నీట్గా ఉంటుంది చూడండి. నేనైతే ఎమ్మింగ్ కోసం ఒక పీస్ అనేది రెడీ చేసుకున్నాను. ఒక 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని రెడీ అయితే చేసుకొని జాయింట్ అయితే చేసుకున్నాను. పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఎమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండాలి కదా మనకి, అందుకని చెప్పేసి ఒక కుట్టు అనేది పెద్ద కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్ అయితే వేసుకుంటున్నాను. అది చాలా పలుచగా ఉంది, జారిపోతుంది క్లాత్. నెమ్మదిగా చూసుకొని కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. బ్యాక్ పార్ట్ వేసుకున్నాను. సైడ్కున్న ఖర్చు కూడా కటింగ్ అయితే చేస్తాను. ఆ విధంగా నీట్గా వచ్చేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. నేను చెప్పాను కదండి, కటింగ్ వీడియోలోనే చెప్పాను, కింద 3 ఇంచులు బ్యాక్ సైడ్ ఓపెన్లో ఉండాలి, థ్రెడ్స్ పెట్టాలన్నారు. అందుకని చెప్పేసి నేను 3 ఇంచులు ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే తీసుకున్నాను. ఏదైతే మనం కటింగ్ చేసామో అక్కడ జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి అయితే ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఉండేలాగా చూసుకొని హుక్స్ పట్టి అయితే రెడీ చేసుకొని ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. సేమ్ తాడు పట్టి కూడా అంతేనండి. ఒక 3 inch cloth main piece plus lining piece తీసుకొని జాయింట్ చేసుకొని ఆ విధంగా అయితే తాడు పట్టి అనేది వేసాను. ఎక్కువ లెంత్ వీడియో అవుతుందని చెప్పేసి నేను కొంచెం షార్ట్ చేశానండి. అది మీరు లెంత్ వీడియో అయితే చూడలేకపోతున్నారు, స్కిప్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను షార్ట్లో అంటే ఎక్కువ స్పీడ్తో పెట్టేసి వీడియో అయితే నేను ఎడిటింగ్ అనేది చేసి అప్లోడ్ చేస్తాను.
మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. కొత్త వారైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు షేర్ చేసుకుంటే ఇంకా నాకు సపోర్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో అనేది నలుగురికి సపోర్ట్ అవుతుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు షేర్ అనేది కంపల్సరీ చేయండి. చూసారు కదా, పైపింగ్ నేను కింద డౌన్ సైడ్ ఎమ్మింగ్ కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా పీస్ అనేది తీసుకొని ఆ విధంగా అయితే వేసుకున్నాను. పైన బోట్ నెక్ కదా, బోట్ నెక్ కూడా మనం ఎక్స్ట్రా పీస్ అనేది తీసుకొని ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఎందుకు ఎమ్మింగ్ చేసాము అంటే శారీ వచ్చేసి రెడ్ కలరు, బ్లౌజ్ వచ్చేసి కూడా రెడ్ కలరే, కింద లంగా వచ్చేసి ఫుల్ శారీ ఇచ్చారండి, కింద లంగా కూడా రెడ్ కలరే, అది కూడా నేనే స్టిచ్చింగ్ చేసాను. కానీ ఆ వీడియో అనేది నేను తీయలేదు. కానీ తమ్నేల్లో పెట్టినట్టు ఆ ఫుల్ డ్రెస్ మొత్తం నేనే స్టిచ్చింగ్ చేసాను. అది ఎలా ఉందనేది మీరు చూసి కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ కూడా నేను లైనింగ్ అయితే సేమ్ వేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లైనింగ్ జరగకుండా చూసుకొని వేస్తాను. ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో ఆ ఎక్స్ట్రా క్లాత్ కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి కప్స్ వస్తాయండి. కప్స్ కూడా ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను చూపించాను, చూడండి ఒకసారి. ఎవరికైనా సరే మనం చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కప్స్ వేయడం ఎలాగా అనేది కూడా తెలియాలి మనకి. అడుగుతారు కూడా కస్టమర్స్ కూడా, మాకు కప్స్ వేయండి అని కూడా. ఆ విధంగా ఏ విధంగా వేయాలో కొంచెం కొన్నిసార్లు మనకు అర్థం కాదు. అదేవిధంగా ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేటట్టు కప్స్ కూడా ఎలా వేసుకోవాలనేది చూపించాను. ముందుగా అయితే లైనింగ్ అయితే మెయిన్ పీస్కి జాయింట్ అనేది చేసుకున్నాను. ఎక్స్ట్రా లైనింగ్ ఏదైతే ఉందో మళ్ళీ మనం ఎక్స్ట్రా లైనింగ్ అనేది ఫ్రంట్ పార్ట్కి కంపల్సరీ తీసుకోవాలి కప్స్ కోసం అని చెప్పేసి. ఆ ఎక్స్ట్రా లైనింగ్కి మనం కప్స్ ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించాను, చూడండి ఒకసారి. రెండు సైడ్ పీసులు అయితే జాయింట్ చేసుకున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ మనకు దాట్ పట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది అని చెప్పేసి. చూడండి అక్కడ మధ్యలోని ఒక దాట్ అనేది తీసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఆ విధంగా దాట్ అనేది కంపల్సరీ ప్రిన్స్ కట్కి తీసుకోవాలి. షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి, ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. నేను కప్స్ అయితే రెడీ చేసుకున్నాను. అంటే కప్స్ కోసం నేను తీసుకున్న క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. కప్స్కు మధ్యలో సెంటర్ తీసుకొని మార్కింగ్ అయితే వేసుకొని ఆ విధంగా జాయింట్ అయితే చేస్తాను. ఆ విధంగా అటాచ్ అయితే రెండు కూడా సమానం ఉండేలాగా చూసుకొని జాయింట్ అయితే చేసుకున్నాను. మనకు మధ్యలో దాట్ కావాలి కదా, ఆ దాట్ అనేది తీసుకోవాలి కంపల్సరీ. కప్స్ పెట్టిన పీసుకు కూడా మనం దాట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్కి మనం ఏదైతే కప్స్ వేసుకున్నామో ఆ కప్స్ వేసుకున్నది జాయింట్ అయితే చేసుకోవాలి.
చాలా ఈజీ అండి కప్స్ వేయడం కూడా. ఎందుకంటే మనకి కప్స్ వేయాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్కి అటాచ్ చేసుకొని మనం రెడీ అనేది చేసుకోవాలి. ఆ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ముడతలు లేకుండా చాలా నీట్గా వచ్చింది. నేను ఎమ్మింగ్ కోసం డౌన్ సైడ్ మళ్ళీ సేమ్ ఒక ఎక్స్ట్రా పీస్ అనేది తీసుకొని జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఎమ్మింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఆ కుట్ట అనేది వేసుకోవాలి. మనకు బోట్ నెక్ ఫ్రంట్ సైడ్ కూడా బోట్ నెక్ కాబట్టి సేమ్ అలాగే క్రాస్ పీస్ తీసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఆ విధంగా అయితే వేసుకోవాలి. సేమ్ కలర్ కాబట్టి పైపింగ్ అనేది వేయలేకపోయాను. మామూలుగా అయినా సరే సేమ్ కలర్కి అవసరం లేదు, ఎందుకంటే వేసుకున్నా కనిపించదు, వేయకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే చాలా నీట్గా వచ్చింది పైపింగ్ ఎమ్మింగ్ చేసుకుంటేనే. పైపింగ్ కంటే కూడా ఎమ్మింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజు. చూడండి ఒకసారి ట్రై చేయండి మీరు. నేను షోల్డర్ జాయింట్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా వేసుకుంటున్నాను. హ్యాండ్స్ పట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచు అయితే పావు ఇంచు, పాదం వరుస అయితే పాదం వరుస అదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది ఆ విధంగా చేసుకుంటే. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అనేది నేను వేసుకున్నాను, ఒకటే చూపించాను, ఎందుకంటే రెండు చూపించాలి అంటే మీకు లెంత్ వీడియో అయిపోతుంది, అందువల్ల ఒక హ్యాండ్స్ అయితే చూపించాను. చూసారు కదా, ఆ విధంగా అయితే నేను సైడ్ జాయింట్ కూడా చేస్తాను. 3 కుట్లు అనేది నేను వేసుకున్నాను. ఆ కుట్టు కూడా స్ట్రేట్గా కనబడాలి, స్ట్రేట్గా ఉండేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ సైడ్ ఎలా ఉంది డిజైన్ అనేది ఆ విధంగా వచ్చిందండి. ఇప్పుడు మనకు వచ్చేసి డోరీ తయారు చేసుకోవాలి. డోరీ తయారు చేసుకొని అటు రెండు ఇటు రెండు అనేది మనం వేసుకోవాలి.
నేను అదే విధంగా రెడీ చేసుకున్నాను, వేసాను. కంప్లీట్ అయిన తర్వాత కస్టమర్కి పంపించాను. కస్టమర్ పంపిస్తే ఫుల్ హ్యాపీ అయ్యారు. కస్టమర్ ఒకటే అన్నారు, యూట్యూబ్లో ఫోటో పెట్టి ఆ బ్లౌజ్ ఏదైతే ఉందో ఫోటో పెట్టి చేయండి, ఖచ్చితంగా మంచి లైక్స్ ఉంటాయన్నారు. చూడాలి మరి మీరు ఎంత లైక్ చేస్తారనేది ఈ వీడియోలో తెలుస్తుంది. ఎందుకంటే కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అయ్యారు. హ్యాపీ అయ్యి తనకు తానుగా ఫోటో పంపించారు. ఈ ఫోటో ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో పెట్టుకోండి అని చెప్పేసి నేను అదే విధంగా అప్లోడ్ అయితే చేస్తాను. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను త్వరలో షాప్ కూడా మారుస్తాను, ఎందుకంటే నాకు షాప్ చిన్నదవడం వల్ల నేను ఇంకేం చేయలేకపోతున్నాను ఇక్కడ. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తాను. మోడల్స్, కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ కూడా మీకు నేర్పిస్తాను. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు బ్లౌజ్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఏమి అర్థం కాకపోయినా, ఏమైనా అర్థమైనా సరే నాకు ఒక కామెంట్ అనేది చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. నా మాట ఏదైనా కొంచెం తేడా ఉన్నా, తడబడినా క్షమించండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే కొంచెం నా వాయిస్ కూడా కొంచెం బాగోదు, అందువల్ల రిక్వెస్ట్గానే అడుగుతున్నాను. బ్యాడ్గా అయితే కామెంట్ అయితే చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye friends.